మీకు రైల్వేలో ఒక్క రోజులో ఎన్ని కోట్ల మంది ప్రయాణిస్తారో తెలుసా? అసలు ఒక్క రోజులో ఎన్ని ట్రైన్స్ నడుస్తాయో తెలుసా? మన భారతీయ రైల్వే గురించి కొన్ని అద్భుతమైన నిజాలు ఈ వీడియోలో చూద్దాం. హలో ఫ్రెండ్స్, indian railways మన దేశానికి గుండె చప్పుడు లాంటిది. ప్రతిరోజు కోట్లాది మందిని వారి గమ్యస్థానాలకు తీసుకువెళ్తూ నిరంతరం ఒక గొప్ప ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. కానీ మనం ప్రయాణించే ఈ రైల్వేలో ఎన్నో రహస్యాలు, అద్భుతాలు, నమ్మలేని నిజాలు దాగి ఉన్నాయి. ఈ వీడియోలో కొన్ని interesting railway facts చూద్దాం. వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఫ్యాక్ట్ నెంబర్ 1, indian railway ప్రపంచంలోనే 4వ అతిపెద్ద రైల్వే నెట్వర్క్. ప్రతిరోజు 2.3 కోట్ల నుంచి 2.5 కోట్ల మంది భారతీయులు రైలు ప్రయాణం చేస్తారు. ఈ సంఖ్య ఇంచుమించు ఆస్ట్రేలియా దేశ జనాభాతో సమానం. ఫ్యాక్ట్ నెంబర్ 2, ప్రతిరోజు 13,000 కంటే ఎక్కువ రైళ్లు నడుస్తాయి. Passenger, express, mail, superfast, metro, DEMU, MEMU కలిపి 13,000కు పైగా రైళ్లు రోజు పనిచేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 3, మన దేశంలో ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్ తర్వాత ఎక్కువ మంది ఉద్యోగులున్న సంస్థ రైల్వే. ఇండియన్ రైల్వేస్లో దాదాపు 12 లక్షలకు పైగా ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 4, భారతదేశంలో అతిపెద్ద రైల్వే ప్లాట్ఫామ్ ఎక్కడుందో మీకు తెలుసా? కర్ణాటక రాష్ట్రంలో ఉన్న హుబ్బలి జంక్షన్ ప్లాట్ఫామ్ సుమారు 1.5 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఇది ఇండియాలోనే కాకుండా ప్రపంచంలోనే అత్యంత పొడవైన railway platform. Fact number 5, మన దేశంలో మొదటి రైలు ఎప్పుడు నడిచిందో మీకు తెలుసా? ఏప్రిల్ 16, 1853 బోంబే తానే మధ్య 34 కిలోమీటర్లు ప్రయాణం చేసిన రైలు భారత రైల్వే చరిత్రలో మొదటి ప్యాసింజర్ రైలు. ఫ్యాక్ట్ నెంబర్ 6, భారతదేశంలో మొదటి ఎలక్ట్రిక్ రైలు ఎప్పుడు నడిచిందో మీకు తెలుసా? భారతదేశంలో మొట్టమొదటి ఎలక్ట్రిక్ రైలు 1925లో బోంబే కుర్లా రూట్ మధ్య నడిచింది.
ఫ్యాక్ట్ నెంబర్ 7, భారతదేశంలో అత్యంత ఎత్తైన railway bridge ఎక్కడుందో తెలుసా? భారతదేశంలోనే అత్యంత ఎత్తులో ఉన్న railway bridge చీనాబ్ బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ని జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్న చీనాబ్ నదిపై నిర్మించారు. 359 మీటర్ల ఎత్తు ఉన్న ఈ చీనాబ్ బ్రిడ్జ్ ఈఫిల్ టవర్ కంటే ఎత్తైనది. ఫ్యాక్ట్ నెంబర్ 8, భారత రైల్వేలో అత్యంత బిజీ స్టేషన్ ఎక్కడుందో తెలుసా? భారతీయ రైల్వేలో అత్యంత బిజీ స్టేషన్ హౌరా జంక్షన్. ప్రతిరోజు 10 నుంచి 12 లక్షల మందిని ఈ స్టేషన్ హ్యాండిల్ చేస్తుంది. Fact number 9, Indian railway super technology Kavach గురించి మీకు తెలుసా? రెండు రైళ్లు ఒక్కదానికి ఎదురుగా మరొకటి వస్తుంటే కవచ్ ఆటోమేటిక్గా ఆ రైళ్లను ఆపేస్తుంది. డ్రైవర్ తప్పు చేసిన సిస్టమ్ స్వయంగా బ్రేక్ వేస్తుంది. కవచ్ చేసే కొన్ని ముఖ్యమైన పనులు: ట్రైన్ స్పీడ్ని కంట్రోల్ చేయటం, సిగ్నల్ జంప్ కాకుండా నివారించటం, యాక్సిడెంట్లను నివారించటం. ఇండియన్ రైల్వే డెవలప్ చేసిన ఈ దేశీయ టెక్నాలజీ రైల్వేను 100% సేఫ్గా మార్చే రక్షణ కవచం లాంటిది. ఫ్యాక్ట్ నెంబర్ 10, భారతదేశంలో అత్యంత శుభ్రమైన స్టేషన్ ఎక్కడుందో తెలుసా? భారతదేశంలో అత్యంత శుభ్రమైన స్టేషన్ రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్న Jaipur station. Fact number 11, భారతదేశంలో అత్యంత పొడవైన గూడ్స్ ట్రైన్ ఏంటో తెలుసా? భారతదేశంలో అత్యంత పొడవైన గూడ్స్ ట్రైన్ సూపర్ వాసుకి. దాదాపు 3.5 కిలోమీటర్ల పొడవు ఉన్న ఈ గూడ్స్ ట్రైన్ 27,000 టన్నులను 295 వ్యాగన్లలో 6 ఇంజన్ల సహాయంతో తీసుకెళ్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 12, విస్టాడోమ్ కోచ్లు పర్వత ప్రాంతాల్లో పానరోమిక్ వ్యూ కోసం వాడతారు. వైజాగ్ నుంచి అరకు వరకు వెళ్లే విస్టాడోమ్ కోచ్లో ప్రయాణం అంటే ఒక గ్లాస్ విండోలోంచి కనిపించే అందాల యాత్ర. పచ్చని కొండలు, లోయలు, సొరంగాలు, జలపాతాలు, ఇలా ఆ విస్టాడోమ్ కోచ్లోంచి చూస్తే ప్రకృతి రమణీయంగా కనిపిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 13, భారతదేశంలో అతి పొడవైన రైల్వే స్టేషన్ పేరు వెంకట నరసింహరాజువారిపేట. ఆంధ్రప్రదేశ్ తమిళనాడు సరిహద్దులో ఉన్న ఈ చిన్న రైల్వే స్టేషన్ మొత్తం 28 అక్షరాలు ఉండటంతో ఇది భారతదేశంలోనే అతి పొడవైన రైల్వే స్టేషన్ పేరుగా గుర్తింపు పొందింది. ఫ్యాక్ట్ నెంబర్ 14, భారతదేశంలో అతి చిన్న స్టేషన్ పేరు ఈబ్. ఐబి అని కేవలం 2 అక్షరాలతో ఉండే భారత రైల్వేలోని అత్యంత చిన్న పేరు గల స్టేషన్గా ఈ ఈబ్ స్టేషన్ గుర్తింపు పొందింది. ఈ స్టేషన్ ఒడిశా రాష్ట్రంలో ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 15, రైల్వేలో ఏఐ ఫేస్ రికగ్నిషన్ టెక్నాలజీని న్యూఢిల్లీ, ముంబై వంటి ప్రధాన స్టేషన్లో ప్రవేశపెట్టారు. ఇవి సీసీటీవీతో ఇంటిగ్రేట్ అయి నేరస్తులను, మిస్సింగ్ వ్యక్తులను రియల్ టైంలో గుర్తించి భద్రత పెంచుతాయి. మహిళలు, పిల్లల రక్షణకు ఉపయోగపడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 16, భారత రైల్వేలో దేశవ్యాప్తంగా రోజుకు సగటున 16 లక్షల భోజనాలు ప్రయాణికులకు అందిస్తారు. ప్రయాణికులకు పరిశుభ్రమైన, నాణ్యమైన భోజనం అందించేందుకు 717 బేస్ కిచెన్లు పనిచేస్తున్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 17, దక్షిణ భారతదేశంలో తొలి ఎంఎంటీఎస్ సేవలను అందించిన నగరం హైదరాబాద్. హైదరాబాద్ ఎంఎంటీఎస్ ఆగస్టు 9, 2003లో ప్రారంభమైంది. హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలకు ఈ ఎంఎంటీఎస్ ఎంతగానో ఉపయోగపడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 18, భారతదేశంలో అతిపెద్ద రైల్ కోచ్ ఫ్యాక్టరీ ఎక్కడుందో మీకు తెలుసా? భారతదేశంలో అతిపెద్ద రైల్ కోచ్ ఫ్యాక్టరీ చెన్నైలోని ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ. 1955లో స్థాపించబడిన ఐసీఎఫ్ ప్రతి సంవత్సరం వేల కొద్ది రైల్వే కోచ్లను తయారు చేస్తుంది. ఇక్కడే మన వందే భారత్, ఎల్హెచ్బి కోచ్లు కూడా తయారవుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 19, రైల్వేకు తమ సొంత పోలీస్ నెట్వర్క్ ఉంది. దానినే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ RPF అంటారు. ఫ్యాక్ట్ నెంబర్ 20, రైల్వే డ్రైవర్లను లోకో పైలట్లు అంటారు. వీరి ఉద్యోగం చాలా కఠినమైన శిక్షణతో కూడి ఉంటుంది. ఎందుకంటే మన సురక్షిత ప్రయాణం వీరి చేతిలోనే ఉంది. ఇవి ఫ్రెండ్స్ భారతీయ రైల్వే గురించి కొన్ని తెలియని అద్భుత నిజాలు. రైల్వేపై ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్తో కూడిన వీడియో కావాలంటే కింద కామెంట్స్లో తెలపండి. అంతేకాకుండా ఈ వీడియోలో మీకు నచ్చిన ఫ్యాక్ట్ని కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఈ కంటెంట్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.